హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చాలా మంది లచ్చంచారు పెట్టి చూపించండి సాయమ్మ గారు అని చెప్పి అంటున్నారు. లచ్చంచారుకి చాలా చరిత్ర. ఇది ఆనుమా ఉన్న వాళ్ళే పెట్టుకుంటారు, అత్తేపుని కానీ పుట్టింటేపుని కానీ. ఇప్పుడు అలా లేదు, యూట్యూబ్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు పెడుతున్నారు. చెయ్యి పులిస్తేనే లచ్చంచారు. అమ్మా నిమ్ముప్పు వేసేసుకుని కాసేసుకుని లచ్చించారు ఏదో చూపించేస్తున్నారు, అది కాదు. మనకు పున్నం నోవులు తోరణాల నోవులు ఎలాగో లచ్చించారు కుండ కూడా అప్పు చెప్తారు. ఏరియాలో ఉన్నప్పుడు కాలం నాడు మా నాన్నమ్మ గారికి ఉండేదంట, మా అమ్మకి అప్పు చెప్పింది. మా అమ్మకు పుట్టిల్లు అంటే చాలా ప్రేమ అని వాళ్ళ తోటంటే ఎత్తాం మేము. అలా మాట పుట్టింటి ప్రేమ ఉన్న వాళ్ళకి పులుతుందని లెక్క. ఏమ్మా ఇప్పుడు ఇవాళ నేను లచ్చించారు కుండ పెడుతున్నాను, ఎందుకంటే మా అత్త అయిపోయినా మా అమ్మగారు అయిపోయినా కూడా ఉంది కాబట్టి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి. లేకపోతే లచ్చించారు మా ఇంటికాడ నుంచి పుట్టింటికాడ నుంచి తెప్పించుకుని మీకు చూపించేద్దాం. అందుకని చిన్న పిడత మంచి గిఫ్ట్ ఇచ్చారు. ఆవిడ పేరు శ్యామల గారు, మా హౌస్ ఓనర్ గారు మాట. నా దగ్గర ఉందండి అని చెప్పి ఇచ్చారు. మనకి ఇది చాలు, అందరూ తినరు, మన ఇంట్లో ఇది సరిపోతుందన్నమాట. రెండు చూపిస్తాను బంగారం. అదిగో చక్కగా కడుక్కుని పసుపు పాముకుని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏమ్మా ఇది డేట్లు వచ్చిన వాళ్ళు గట్టా చూడకూడదు, దేవుడి గదిలో పెట్టుకోవాలి. ఇది మూత పెట్టేసుకుని దేవుడి గదిలో పెట్టుకుంటే చక్కగా ఉంటుందన్నమాట. ఇదిగో నేను మీకు చూపించడం గురించి రాత్రి కడుక్కున్న బియ్యం, పొద్దున కడుక్కున్న బియ్యం, ఇది ఓన్లీ కుడితి, కుడితి అంటారు దీన్ని. ఏమ్మా ఇది ఇప్పుడు నేను మళ్ళీ సాయంకాలం అని బియ్యం వార్చి గింజ పోస్తాను అనమాట. ఇదిగో ఇది ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు అన్నమాట. అది మళ్ళీ అలా తేరుకుంటుంది. ఆ తేరిన నీళ్ళలో నేను బియ్యం పోసి కడుక్కుంటాను. ఓకేనమ్మా. ఇదిగో లక్ష్మీదేవి మీకు సమర్పణ. ఇదిగో కోటా బియ్యం అయినా ఆడిచిన బియ్యం అయినా చిక్కగా వచ్చేది అప్పుడు కుడితి. ఇప్పుడు మనం వాడే బియ్యం ఏంటి? సోనా మైసూరు. అమ్మా ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇలా మూత పెట్టేసుకుని ఉంచుకుందాం. సాయంత్రం నేను అన్నం అరిచి మళ్ళీ ఇందులో పోసుకుంటాను. మళ్ళీ తాలింపు నాడు మీకు చూపిస్తాను మూడో రోజు. ఓకే బంగారం. అమ్మ 3 రోజులు అయిపోయింది లచ్చించారు కుండ పెట్టాను కదా మీకు. ఇప్పుడు లచ్చించారు తాలింపు పెట్టి మీకు చూపిస్తాను, రండి రండి బంగారం. ఇప్పుడు మనం 3 రోజుల నుంచి ఇదిగో అమ్మా గెంజి బియ్యం కడిగిన నీళ్లు, గెంజి బియ్యం కడిగిన నీళ్లు. అంటే మా ఇంట్లో వంట తక్కువరా, అందుకని పండుబాబు క్యారేజీ పెట్టిన తర్వాత కనుకని బియ్యం ఆర్చింది ఒప్పుడుగా. ఇదిగో ఈ కుండకు సరిపడగా అలాగే లాక్కొచ్చాను. ఇది శుభ్రంగా తోముకుని ఇక్కడ పెట్టుకున్నా. ఇది ఓకేనమ్మా, ఇదిగో ఇది వచ్చిందన్నమాట. ఇలాగా చక్కగా వడకట్టుకున్నాను. సరేనమ్మా, ఇదిగో ఇప్పుడు మనం ఇందులో వేసుకుని ఏంటనేది చూపిస్తాను మీకు. వంకాయ, బెండకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, ఒక్క టమాటా, ఆనపకాయ. ఉంటే తోటకూర కాళ్ళతో శుద్ధ కోసుకుని వేసుకోవచ్చు. నాకు తోటకూర ఈవేళ దొరకలేదు. కొత్తిమీర. ఓకేనమ్మా, ఉప్పు. దీంట్లో ప్రత్యేకత పసుపు ఎక్కువ వేసుకోవాలి. లచ్చించారికి పసుపు ఎక్కువ వేసుకోవాలి. మా అమ్మగారి కాలంలో, మా అమ్మమ్మ కాలంలో ఎప్పుడు కూడా తాలింపు ఎరగం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా తాలింపు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న లెక్కను బట్టి. ఇదిగో తాలింపు కూడా ఎలాగా మా మేనత్తో ఫోన్ చేసి అడిగనమాట. ఇదిగో జీలకర్ర, ధనియాలు, ఓ మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయ వేయకూడదు. ఓకేనమ్మా, ఇదిగో కరెక్ట్గా ఇదిగో ఇప్పుడు మనం చూస్తారా ఈ చిక్కదనం రావాలి. ఇది కూడా రేషన్ బియ్యం అనుకో సూపర్గా వస్తుంది అమ్మా. రేషన్ బియ్యం అయితే గంజి చిక్కదనం వస్తుంది అన్నమాట. అది సంవత్సరానికి 2-3 సార్లు అయినా తినొచ్చు, ఇది మంచిది. ఆనపకాయ ముక్కలు వేసుకుందామమ్మా. ఇందులోనే ఉడకాలి. మళ్ళీ నీళ్ళలో ఉడకబెట్టి ఇందులో పోయకూడదు, ఇందులో దిగుతుమాట. ఇదంతా కూడా చక్కగా పుల్ల పుల్లగా ఎంత బాగుంటుంది అనుకున్నారు. పులిసింద్రు, పుట్టింటి ప్రేమ ఎక్కువే ఉంది సాయమ్మకి. పులిసింది పులిసింది. ఆనపకాయ వేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు చీరికలు చీరుకోండి, వంకాయ కూడా చీరికలు, ఇగో బెండకాయ ముక్కలు. దీంట్లో మిస్ అయిందల్లా తోటకూర కాళ్ళు. నిన్న తాలింపు పెట్టేశాను మొన్న. ఆకుకూరలు ఫ్రిడ్జ్లో నిల్వ ఉండవమ్మ బాబు. ఇదిగో తెల్ల వంకాయ, ఒక్కు టమాటా. మరిగింది, మరిగినట్టే ఉండేది మా పొయ్యి మీద మా చిన్నప్పుడు మరుగుతానే ఉండేది. దీంట్లోకి పప్పు తెల్లపిండి, ముద్దపప్పు కాంపిటీషన్ అమ్మా. మనం మరిగిన తర్వాత వేసుకుందాం కొత్తిమీర, ఉప్పు కూడా తర్వాత వేసుకుందాం. ఇదో పొంగు వచ్చిన తర్వాత పసుపు వేస్తాను. అదిగో చూసారా ఎంత చక్కగా ఉందో. ఓకే, మూత పెట్టుకుందాం. ఓ పొంగు వచ్చిన తర్వాత, ఉడికిన తర్వాత మీ ఎదురుగుండా మళ్ళీ పసుపు వేస్తాం. ఓకేనమ్మా, చక్కగా ఉడికిపోని ఇదిగో పసుపు వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందులో లచ్చించారులో సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. ఇదిగో చూసారా చక్కగా ఉడికిపోయి. చూద్దాం, పసుపు చాలపోతే కొంచెం వేసుకుందాం.
సరిపోతుందమ్మా. కొత్తిమీర ఇదంతా వేసేసుకుందాం. చక్క దగ్గరగా అలా మరిగిందనుకో, ఎంత మరిగితే అంత రుచి వస్తుంది. పోపు వేపుకుందాం. ఇది అలా మరుగుతూనే ఉంటుంది. పోపు వేసుకుందాం అమ్మా. ఇందులో గుమ్మడి వడియాలు వేయించుకోండి అమ్మా, బాగుంటుంది. అంతే. ఎల్లుల్లిపాయ వేయకూడదమ్మా. ధనియాలు వేసాం కదా, కమ్మటి వాసన వస్తుంది. మెంతి గింజ ఇంకా వాసన. లచ్చించారు లచ్చించారులాగే కాసుకోవాలి. శనగపిండ్లు గట్ట కలిపిపోతున్నారు, పోయకూడదు అమ్మా. అది ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం చూపించాలి, ఇలాగే కాసుకోవాలి. అంతే, ఏగిపోయి. చింతకాయ పులిహోర నచ్చింది, చక్కగా చూసారు, మంచి కామెంట్ పెట్టారు. గుంట పొంగడాలు కూడా బాగా చూసారు అమ్మా. గుంట పొంగడాల్లో పెరుగు పోస్తే పులపురా అన్నారు, పులవదు. కమ్మటి పెరుగు కొద్దిగా పోసుకోవాలి. అది కమ్మట పెరుగు ఒక 2 స్పూన్లు పోసుకుంటే అమ్మ గుల్ల వస్తుంది, అంతే, పులవదు. ఈ మూకులు తలసరి. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు గుమ్మడి వడియాలు చక్కగా ఉంటుంది. ఇందులో ముద్దపప్పు వేస్తాను ఇప్పుడు. మరి కొద్దిగా వేళ కరుణక్క టేస్ట్ చేస్తానంటుంది. ముద్దపప్పు అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకే, కట్టేస్తున్నానమ్మా.
ఓకేనమ్మా. చక్కగా ఇలా నచ్చితే మీ ఇంట్లో ఆనుమా ఉన్నా ఆనుమా లేకపోయినా ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కాబట్టి అంత కుండ తెచ్చుకోండి. లేకపోతే గృహప్రవేశం అయిన అవిరెడు ముంతలు ఉంటాయి, అవిరెడు ముంతలు అంత కడిగించుకోండి. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు కదా, ముసలమ్మలు కానీ, చక్కగా ఇలాగా నెలలో ఒకసారైనా లచ్చించారు కలుపుకుని తింటే చాలా మంచిది. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ పూర్తిగా వీడియోలు చూడండి. చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం. అందుకని ఇలాగా మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.